నమస్తే, నేను మీ Vasanth. Welcome to Point Blank T V. Telugu Desam party Telangana రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలను అరవింద్ కుమార్ గౌడ్కు అప్పగించనున్నట్లు తెలుస్తోంది. దీనికి పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. అట్లాగే రెండు రోజుల క్రితం విజయవాడలో ఇద్దరు భేటీ అయినట్లు పార్టీ వర్గాల్లో సమాచారం. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, పార్టీ బలోపేతం తదితర అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. కాగా రాష్ట్ర అధ్యక్ష పోస్టుకు ఇప్పటికే పలువురు పేర్లు పరిశీలించిన బీసీ వర్గానికి చెందిన అరవింద్ కుమార్ గౌడ్ వైపే చంద్రబాబు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. దీనిపై శ్రావణ మాసంలో అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉంది. అరవింద్ కుమార్ ప్రస్తుతం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేస్తున్నారు. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు టీడీపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేశారు. అప్పటి నుంచి ఈ పోస్టు ఖాళీగా ఉంది. ఇటీవల ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దీంతో తెలంగాణలోనూ పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించారు. అందులో భాగంగానే పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు. ఈ నెల పంతొమ్మిదిన టీడీపీ నేతలతో సమావేశం కావాల్సి ఉండగా ఏపీ అసెంబ్లీ మీటింగ్స్ నేపథ్యంలో అది వాయిదా పడింది. అయితే త్వరలో తెలంగాణలోని పార్టీ నేతలతో చంద్రబాబు భేటీ అవుతారని, అప్పుడే పార్టీ అధ్యక్షుడితో రిపీట్ అప్పుడే పార్టీ అధ్యక్షుడితో పాటు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులకు పేర్లు ప్రకటిస్తారని సమాచారం. ఇదిలా ఉంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణికి అవకాశం కల్పిస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఆమెకు బాధ్యతలు అప్పగిస్తారా లేదా మరొకరికి అవకాశం కల్పిస్తారా అనేది చూడాలి. ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తరువాత నామినేటెడ్ పోస్టులపై దృష్టి సారించారు చంద్రబాబు. అందులో తెలంగాణలోని సీనియర్ నేతలు, పార్టీ కోసం పనిచేస్తున్న వారికి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు తెలుస్తుంది. టీడీపీ మెంబర్లుగా ఉన్న నన్నూరి నర్సిరెడ్డితో పాటు మరొకరికి అవకాశం కల్పిస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. మరికొంతమందిని పాలిట్ బ్యూరోలో యాక్టివ్గా పనిచేసే వారిని రాష్ట్ర కమిటీలో కీలక బాధ్యతలు అప్పగిస్తారని సమాచారం. పార్టీ సీనియర్ నేతలు బక్కని నరసింహులు, సామా భూపాల్ రెడ్డి, కాట్రగడ్డ ప్రసూన, నందమూరి సుహాసినికి సైతం ఏదో ఒక బాధ్యతలను అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆశీస్సులు ఎవరికి దక్కుతాయి, ఎవరికి ఏ బాధ్యతలు అప్పగిస్తారనే పార్టీ నేతల్లో ఆసక్తి నెలకొంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా పాయింట్ బ్లాంక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో చేయండి.